జమ్మికుంట బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్షునిగా ఎన్నికైన కొలకాని రాజును నాయకులు ఘనంగా సన్మానించారు. జమ్మికుంట పట్టణ బీజేపీ అధ్యక్షునిగా ఎన్నికైన కొలకాని రాజును మహిళా బీజేపీ నాయకులతో పాటు స్థానిక బీజేపీ నాయకులు శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించారు. సందర్భంగా కొలకాని రాజు తన నియామకానికి సహకరించిన కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్తో పాటు జిల్లా అధ్యక్షుడిగా గంగాడి కృష్ణారెడ్డితో పాటు స్థానిక నాయకులకు కృతజ్ఞతలను తెలిపారు. ఇల్లందకుంట మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షులు పెద్ది కుమార్ ఆధ్వర్యంలో AICC అగ్ర నాయకురాలు వయనాడ్ ఎంపీ ప్రియాంక గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి టపాకాయలు కాల్చి ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అనంతరం నాయకులు మాట్లాడుతూ ప్రియాంక గాంధీ కాంగ్రెస్ పార్టీ ప్రతి గెలుపులో తన నాయకత్వ పటిమతో అనేక విజయాలను అందిస్తోందని అన్నారు. రెండు వేల నాలుగు నుంచి పార్టీలో స్టార్ క్యాంపెయినర్గా ప్రతి రాష్ట్రంలో క్షేత్రస్థాయిలో పర్యటించి కార్యకర్త చైతన్యానికి స్ఫూర్తిని అందిస్తూ పార్టీలో నూతన ఒరవడిని సృష్టించిన ఘనత ప్రియాంక గాంధీ గారిదని కొనియాడారు. ఉక్కు మహిళ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ రూపంలో ఉన్న ప్రియాంక గాంధీ ఇందిరమ్మ సేవలను, ఇందిరమ్మ ఆలోచనలను కీలకంగా వ్యవహరిస్తున్నారని, ప్రతి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తోందని చెప్పారు. పార్లమెంట్లో సైతం ప్రవేశించిన ప్రియాంక గాంధీ అన్న చెల్లెల జోడీ ప్రత్యర్థి పార్టీలకు తగిన గుణపాఠం చెప్పేందుకు ఉందని, దేశానికి నెహ్రూ, గాంధీ, ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ వారసురాలుగా వారి నాయకత్వంలో పార్టీకి తిరుగులేదని నాయకులు అన్నారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు పెద్ది కుమార్, యువజన కాంగ్రెస్ నాయకులు అన్నం ప్రవీణ్, జిల్లాల తిరుపతి రెడ్డి, ఎక్కటి సంజీవరెడ్డి, కళ్యాణ్ సత్యనారాయణ రెడ్డి, గూడెపు ఓదెలు, గంగారపు మహేష్ పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇల్లంతకుంటలోని పద్దెనిమిది గ్రామ పంచాయతీ పంచాయతీ నుంచి వెళ్ళి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరి సమక్షంలో వయనాడ్ ఎంపీ, AICC ప్రధాన కార్యదర్శి శ్రీమతి ప్రియాంక గాంధీ గారి జన్మదిన వేడుకలను ఆమె కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. నాడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఏ విధంగా అయిందో ఆమె పోలికలతో ఉన్న నేటి ఇందిరాగాంధీ ఈ ప్రియాంక గాంధీ. ప్రియాంక గాంధీ జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, మరెన్నో ఉన్నతమైన పదవులు ఆమెకు ప్రసాదించాలని శ్రీ సీతారామచంద్ర స్వామిని వేడుకోవడం జరుగుతుంది.
మాట్లాడే మిత్రులందరూ కూడా వాస్తవంగా కూడా ఇందిరాగాంధీ పోలికలు ఉన్నది వాస్తవం. భావి తరాలకు ఈ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాలనే దాంట్లో కీలక నాయకురాలుగా ప్రియాంక గాంధీ. అసలు ప్రజల లోపట స్వర్గీయ ఇందిరాగాంధీ పోలికలే కాకుండా ఇందిరాగాంధీ గారు ఏ విధంగా కూడా ఈ భారతదేశానికి ఏ విధంగా సేవలు చేయాలి అని అనుకున్నారో అదంతా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ భారతదేశానికి కూడా ప్రజలకు సేవ చేయాలంటే మరొక ఇందిరాగాంధీగా మాత్రం ప్రియాంక గాంధీని తప్పకుండా కూడా ప్రజలందరూ చూస్తున్నారు. కాబట్టి.
కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకురాలు, AICC ప్రధాన కార్యదర్శి, వయనాడ్ ఎంపీ శ్రీమతి ప్రియాంక గాంధీ గారి జన్మదిన వేడుకలు ఈరోజు ఇల్లందకుంట మండల కేంద్రంలో యూత్ కాంగ్రెస్ మరియు మెయిన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రియాంక గాంధీ గారు జీవితంలో రాజకీయ పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఎన్నో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని.